TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనం అప్పుడే దసరాలకి 8వ రోజుకి వచ్చేసాం. ఈ 8వ రోజున బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మనం మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని సరస్వతి తల్లి రూపంలో అలంకారం చేస్తాం. మూలా నక్షత్రం వచ్చింది. ఈ రోజున మూలా నక్షత్రం రాగానే బాసర సరస్వతీదేవి, జ్ఞాన సరస్వతి గుళ్ళు, వర్గల గుళ్ళు, సరస్వతీదేవి గుళ్ళు, అలంపురం జోగులాంబ, ఇలా అన్ని గుళ్ళు కూడా అక్షరాభ్యాసాలు చేస్తారని పిల్లలు తీసుకుని అందరూ కూడా వెళ్తారు. మంచిదే, కానీ ఆ జనం ఫ్లోటింగ్లోనే వెళ్ళి అప్పుడు చేయించుకుంటేనే కాదు, ఎప్పుడన్నా చేయించుకున్నా కూడా మంచిగా వస్తుందమ్మా చదువు. ఇకపోతే మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో మూలా నక్షత్రంలో సరస్వతి తల్లికి తెల్లని పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. గౌరవ ముఖ్యమంత్రి ఎవరుంటే వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిస్తారు. సాయంత్రం 4 నుంచి 5 గంటల మధ్యలో అమ్మవారికి అలంకారం చక్కగా చేస్తారు. బాగుంది. చేసిన తర్వాత ఈ అమ్మవారికి మూలా నక్షత్రంలో సరస్వతి సహస్రము, ఆ తర్వాత ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ అం ఆం ఇం ఇం క్షం అక్షరమాల అక్షరమాలం కృత ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ అంటూ తెగ చేసేస్తాం అమ్మవారి సరస్వతి తల్లికి. ఇకపోతే 8వ రోజు కాబట్టి మహాగౌరి అమ్మవారి రూపంలో నవదుర్గా సాంప్రదాయంలో చేస్తాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ మంత్రం రానటువంటి వాడు దేవి భక్తుడు ఒక్కడు కూడా ఉండడు. మరి అలాగే ఈ అమ్మవారిని దశమహావిద్యా సాంప్రదాయంలో మనం ఏం చేస్తామంటే షోడశి అంటే లలితాదేవి రూపంలో మనము పూజ చేస్తాము. ఇకపోతే మనకి ఇంకా మిగిలిపోయింది ఏమిట్రా అంటే మనకి సప్తమాతృకలు 7తో అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు అష్టమాతృక సాంప్రదాయంలో వజ్రేశ్వరి లేదా ముక్తేశ్వరి అమ్మవారిని మనం పూజ చేస్తాం అలంకారంగా. కాబట్టి ఏ రకంగా అయినటువంటి అమ్మవారినైనా మనం పెట్టుకోవచ్చు అలంకారం. ఎర్రని వస్త్రాలు అమ్మవారికి కట్టండి. కట్టిన తర్వాత చక్కగా సరస్వతీదేవి కాబట్టి తెలుపు రంగు వస్త్రాలు కట్టొచ్చు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు, పట్టు వస్త్రాలు కట్టొచ్చు. పుష్పాలు, సన్నజాజులు, సంపంగలు, జాజి, మల్లె పువ్వులు, తర్వాత ఈ యొక్క పుష్పాలు ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి పుష్పాలు, గన్నేరు, అన్ని పుష్పాలతో కూడా మీరు పూజ చేయొచ్చు. పాయసాన్నము, దద్దోజనము, చక్కెర పొంగలి ఇలాంటి నైవేద్యాలు అన్నిట్లతో కూడా మీరు అమ్మవారికి నివేదన చేయొచ్చు. ఇకపోతే మీరు ఒకటి ఉందండి, ఏంటంటే దేవీ నవరాత్రులు కనుక అన్ని రోజులు మనం చేయలేకపోయాం అనుకోండి, మూలా నక్షత్రములో వచ్చేటటువంటి సరస్వతిని, దుర్గాదేవిని, మహిషాసురమర్దిని, ఈ 3 అమ్మవారిని 3 రోజులు కనుక చేస్తే టోటల్ 11 రోజుల ఫలితము, దసరా ఫలితము మీకు వచ్చేస్తుంది అనమాట. పూజా ఫలితం వచ్చేస్తుంది. ఈ 3 రోజులు కూడా చేయలేకపోయినప్పుడు దుర్గా అష్టమి రోజున చేసినా సరిపోతుంది. ఒకవేళ ఏమంటే ఆడవాళ్ళు మాకు మెన్స్ట్రల్ సైకిల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి అని అనుకుంటే మూలా నక్షత్రం రోజున చేసుకోవచ్చు, ఎగ్జామ్షన్స్ ఇచ్చారు మీకు. కాబట్టి ఈ రకంగా అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి, పచ్చకర్పూరంతో మామూలు కర్పూరంతో హారతి ఇవ్వండి, తాంబూలం ఇవ్వండి, సరిపోతుంది. బ్రహ్మాండంగా అమ్మవారి ఆశీర్వాదం వస్తుంది. శుభమస్తు.